హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం ధూప్ స్టిక్ అనేది వెలిగించానండి. హాల్ అంతా కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, అలాగనే కొంచెము ఇల్లంతా మంచి పాజిటివ్ వైబ్స్తో ఉంటుందనేసి ఉదయాన్నే పూజ చేసుకునేసి ఇలా కొంచెంగా ధూపం మందు వెలిగించుకున్నాం అనుకోండి, మన మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఎలాంటి చికాకులు గొడవలు అందుండవు, మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మెయిన్గా ఇంకా పూజ అయితే అయిపోయింది, వెళ్దాం రండి, పూజ గది షేర్ చేస్తాను. మరి అంత ఎక్కువగా దీపాలందు వెలిగేయకుండా చాలా సింపుల్గా అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇవాళైతే నిండుగా గులాబీ పువ్వులతో అలంకరించేసి పూజ చేశానండి. రెండే రెండు దీపాలు వెలిగించేసి పూజ చేశాను. అందరూ బాగుండేలా చూడమ్మా, అందరిలో మేము ఉండేలా చూడతలేని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ ఇలా దీపాలు వెలుగుతూ ఉన్నాయనుకోండి, చాలా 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 హ్యాపీగా ఉంటుంది మనసుకైతే. ఇంకా అగరబత్తీలు అంత ధూపం వేయట్లేదు కనుక కిటికీలు కూడా క్లోజ్లోనే ఉన్నాయి చూడండి. ఇలా నిండుగా గులాబీ పువ్వులతో దేవుడి పటాలను అలాగనే అమ్మవారిని అలంకరించుకునేసి రెండే రెండు దీపాలు వెలిగించి, వస్తున్నా ఉండు నాన్న, రెండే రెండు దీపాలు వెలిగించి ఈ విధంగా పూజ చేశానండి. ఈ దీపాలు వచ్చేసి తాబేలు దీపాలు అండి, తిరుపతిలో తీసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెమే పడుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఇంకా పూజ అయిపోయింది. కొంచెం జలుబు దగ్గు స్టార్ట్ అవుతుందండి నిన్నటి నుంచి, అందుకనేసి కాఫీ అందు ఏం తాగలేదనమాట. కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ అంతా నీట్గా చూడండి, రెండు లైట్లు వేస్తే కానీ లైటింగ్ రావట్లేదనమాట. బయటనేమో మబ్బుగా మోడంగా ఉంది. నిన్నటితో కొంచెం జలుబు ఎక్కువైందండి, ఎందుకంటే నిన్నటిదాకా దగ్గర దగ్గర 3 రోజులు పైనే అయిందండి మొక్కలకు నీళ్ళు పోయక మబ్బుగా మోడంగా ఉంటుంది. వర్షం పడుతుంది కదా అనుకుంటుంటే వర్షం పడట్లేదనమాట. కొంచెం ఆకులందరూ రాలినట్టుగా కొంచెం మొక్కలన్నీ డల్గా ఉండబట్టి నిన్న సాయంత్రం మొక్కలన్నిటికీ ఫుల్గా నీళ్ళు పట్టేసరికి సాయంత్రానికి రాత్రికి వర్షం పడింది అనమాట. అలా ఉంటుంది. దాంతో కొంచెం జలుబు ఎక్కువైంది. ఇంకా పాలు వచ్చాయి, ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేయాలి. ఇది చూడండి గాజులు కాంబినేషన్ ఎలా ఉన్నాయి చూడండి. ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేస్తాను.
ఇంకా మొలక కట్టేదానికి ఇదిగో నిన్న నైటే నానబెట్టాను అనమాట. పల్లీలు హెల్త్కి మంచిది కదండి మొలకెత్తిన గింజలు. అట్లాగనే ఇవి వచ్చేసి అలసందలు అండి. శనగలు లేవు అందుకని అలసందలు, అలాగనే పల్లీలు, తర్వాత పెసలు. చూడండి, పెసలు నానబెట్టాను నిన్న నైట్ నానబెట్టిన అంతలోకి మొలకొచ్చినట్టుగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఒక క్లాత్లో కట్టేయాలండి సపరేట్ సపరేట్గా. ఒకసారి వాష్ చేసుకునేసి. మొలకెత్తిన గింజలు అంటే నాకు చాలా ఇష్టం అండి, నాకు మా బాబుకు. ఒకసారి ఇలా మొలక కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, 1 వీక్ వరకు యూజ్ చేయొచ్చు కదా. ఫస్ట్ ఇవి పక్కన పెట్టేసి పాలు కాగాక ఇవాళ టీ ప్రిపేర్ చేయాలి. ఇవాళ అయితే కొంచెం గొంతు బాగాలేదండి, అందుకని అల్లం టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క టీ కాగుతుంది, అలాగనే ఒక పక్క పాలు కాగుతున్నాయి. తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని ప్రిపేర్ చేద్దామని ఆనియన్ అలాగనే టొమాటో సక్కన పెట్టేశాను. చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఉగ్గాని,
బొరుగులు కొంతమందికి ఉగ్గాని తెలీదు.
టీ కానీ పాలు కానీ మనం పక్కన లేకుంటే ఊరికనే పొంగిపోతాయి కదండి. రెండు రకాలుగా మనం టీ పొడి యూజ్ చేసామనుకోండి చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నేనైతే టాటా టీ గోల్డ్ అలాగనే తాజ్ మహల్ టీ పొడి ఉంటుంది కదా, రెండు కలిపేసి యూజ్ చేస్తాను, చాలా కమ్మగా ఉంటుందండి. టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫటాఫట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ప్రశాంతంగా నిమ్మలంగా కూర్చోవద్దు అనమాట. బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందనుకోండి మనకు సగం పని అయిపోయినట్టుగా ఉంటుంది. ఎంతసేపు మనం రిలాక్స్గా ఉన్నా ఇబ్బంది ఏమి ఉండదు. ఆనియన్స్ కూడా మరీ ఎర్రగా వేగనీయకూడదండి, కొంచెం క్రంచీ క్రంచీగానే ఉండాలన్నమాట. కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారినాక కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసానండి. టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందరగా ఉడికిపోతాయి కదా. తాలింపు వేసాను కదా, తాలింపు వేగే లోపల బొరుగులన్నీ నీళ్ళలో వేస్తున్నాను. ఒకసారి ఇలా బొరుగులన్నింటినీ బాగా మిక్స్ చేసి కొంచెం మెత్తబడతాయి చూడండి, అప్పుడు వెంటనే తీసేయాలన్నమాట. మరీ ఎక్కువగా పిండకుండా ఇదిగోండి లైట్గా ఇలా కొంచెం నీళ్ళు ఉండేటట్టుగానే ఇలా తీసుకోవాలి. మనం తాలింపులో వేయంగానే ఇంకా పూర్తిగా మెత్తబడిపోతుంది. ఇంకా తాలింపు కూడా బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగనే పచ్చిమిర్చి వేసాను కనుక కొంచెం కారం పొడి, పచ్చిమిర్చి అలాగనే కారం పొడి కాంబినేషన్తో ఉగ్గాని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బొరుగులు అనేది మిక్స్ చేసుకోవాలి, లేకుంటే ఇది నాన్ స్టిక్ది కాదు కదండి ప్యాన్, అందుకని బొరుగులంతా అంటుకుంటాయి అన్నమాట. అలా అంటుకోకుండా ఉండాలంటే ఇలా వంట చేయాలి.
అన్నీ ఒకేసారి వేయకుండా ఫస్ట్ కొన్ని వేసి ఇది బాగా మిక్స్ చేసినాక మిగతా వేసి మిక్స్ చేస్తే కనుక కింద పోకుండా ఉంటుందండి. అండి ఉగ్గానంతా ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో మరీ ఎక్కువగా కాకుండా కొంచెమే పప్పుల పొడి అండి, తర్వాత కొంచెం కొబ్బరి పొడి. ఇలా కొబ్బరి పొడి ఇలాగనే ఉంటుందండి డైరెక్ట్గా మాట్లాడాలంటే,
ఏవో ఒక సౌండ్స్ ఉన్నాయి.
కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మధ్య గొంతును వస్తుందండి, అందుకని డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను. ఎలా ఉందనేసి తప్పకుండా కామెంట్ చేయండి, వాయిస్ అయితేనేమి వీడియో అయితేనేమి. ఎప్పుడైనా కానీ మనం ఇలా పప్పుల పొడి అలాగనే కొబ్బరి పొడి ధనియాల పొడి అన్నీ రెడీగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం అనుకోండి, వంట చాలా తొందరగా అవుతుంది, మనకు ఎక్కువ కష్టపడినట్టు అనిపించదు అనమాట కిచెన్లో. అంతే అండి. కావాలంటే కొంచెం హీట్ చేయొచ్చు, ఇంకా ఎవరు బ్రష్ వేసుకోలేదు వాళ్ళు తినే టైంకల్లా మళ్ళీ కొంచెం హీట్ చేస్తే కనుక టేస్టీ టేస్టీగా ఉండే ఉగ్గా రెడీ అయిపోతుంది. మీరు కావాలి కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ ఇవన్నీ తీసి పెట్టాలన్నమాట. వంట అయిపోయిందంటే ఇవన్నీ కూడా తీసి పెట్టి కౌంటరు అలాగనే స్టవ్ కొంచెంగా తుడిచి పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్ నీట్గా ఉంటుంది, క్లమ్జీ క్లమ్జీ లేకుండా ఉంటుంది, బొద్దింకలందరూ రాకుండా ఉంటాయి. లాస్ట్లో ఉప్పు వేయడం మర్చిపోయాను. ఇందులో కాంబినేషన్గా బజ్జీలు కానీ లేకుంటే పుగ్గ్యాలు కానీ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా.
అవును.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి, టీ కూడా తాగేసాము. తర్వాత నేను నైట్ నానబెట్టాను కదండి మొలక కోసం అనేసి గింజలన్నీ బాగా నీట్గా వాష్ చేసి ఏమైనా ఇలాంటి కర్చీఫ్లు ఒక 3 పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, వీటికే యూజ్ చేయొచ్చు అనమాట. ఇలాంటి మొలక కట్టిన బౌల్స్ అవన్నీ ఏం అవసరం లేదండి. ఎంత బాగా మొలకొస్తాయంటే అండి వన్ డే అంతే అనమాట. మనము వీటిని ఎంత నీట్గా వాష్ చేస్తామో అంత ఫ్రెష్గా ఉంటాయండి. బంక జిగటాట లేకుండా వారం రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా టైట్గా ముడి వేస్తే సరిపోతుంది. అంతే. ఇలాంటిది ఏదన్నా గిన్నె ఉంటే కనుక హోల్స్ ఉన్న గిన్నె అండి, బొక్కల గిన్నె అంటుంటాం కదా, ఇలాంటి బొక్కల గిన్నె తీసుకునేసి ఈ మూట ఉంది కదండి, టైట్గా ముడి వేసి టైట్గా ఇలా మళ్ళీ ఒకసారి టైట్గా తిప్పేసి మూడు సైడ్కి ఇలా కిందకి పెట్టేయాలండి. ఇలా అన్నీ ఒక గిన్నెలో వేసి పెట్టిన తర్వాత ఇలా కొంచెంగా ఒక కర్చీఫ్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఇలా తడిపేసి పైన ఇలా వేసేయాలండి. కొంచెం గాలి పాడుతూ ఉండాలి, మూత కానీ ఏం పెట్టద్దండి, ఇలాగనే ఉండాలి. కిచెన్లో ఒక సైడ్కి ఇలా పెట్టేశాను. తర్వాత అవన్నీ నానబెట్టిన బౌల్స్ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇవాళ అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలండి. చాలా రోజులు అయిందనమాట నెయ్యి ప్రిపేర్ చేయక, నెయ్యి అయిపోయింది. అందుకనేసి నార్మల్గా నెయ్యి అయితే కనుక మనం ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు మామూలుగా అయితే కనుక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం మీగడానికి తీస్తుంటాం కదండి. ముందు రోజు నైట్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి కరిగి ఉంటుంది, కూల్గా ఉంటుంది కనుక పూస అనేది తొందరగా రెడీ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇందులో నిండిపోయింది మీగడ, తర్వాత ఇందులో ఫుల్గా ఉంది. ఈ రెండు పట్టట్లేదని చెప్పేసి ఇదిగోండి చిన్న బౌల్లో కూడా తీసాను, ఇది కూడా ఫుల్ అయిపోయింది అనమాట. అందుకని ఇవాళ ఖచ్చితంగా నెయ్యి ప్రిపేర్ చేయాలి. మనము పాలని ఎంత బాగా కాంచుతామో మీగడ అంత ఎక్కువగా వస్తుంది, అలాగనే వెన్నపూస ఎక్కువగా వస్తుంది, నెయ్యి ఎక్కువగా వస్తుందండి.
మా వెన్నపూస దోశలోకి సూపర్ ఉంటుంది కదా.
వెన్న దోశ. ఇప్పుడు మీగడ చాలా కూల్గా ఉంటుంది కనుక వెన్నపూస చాలా తొందరగా తయారైపోతుంది, అలాగనే నీళ్ళలో కలసకుండా ఉంటుందండి. ఇదంతా ఇదిగోండి ఇలా టబ్లోకి వేస్తున్నాను. ఇదిగోండి వెన్నపూస ఎంత వచ్చిందో చూడండి, ఈ బాక్స్ నిండా కూడా ఉంది. వెన్నపూసను మనం ఎంత నీట్గా క్లీన్ చేస్తామో నెయ్యి అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా పప్పు గుత్తుతో కానీ లేకుంటే కవం ఉంటే కవంతో కానీ ఇలా నీట్గా 1-2 సార్లు నీళ్ళని మార్చుకునేసి క్లీన్ చేసామనుకోండి నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది, అంతే గుమాలింపుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళు తేటగా వస్తాయి చూడండి, అంతవరకు వెన్నపూసను అనేది క్లీన్ చేయాలి. ఇలా తేటగా రావాలన్నమాట నీళ్ళు, అప్పుడు వెన్నపూస నీట్గా క్లీన్ అయిపోయినట్టు లెక్క. అడుగు మాడకుండా ఉండేటట్టుగా కొంచెము మందంపాటి పాత్రని తీసుకోవాలి. ఇలా శనివారం రోజు నెయ్యి ప్రిపేర్ చేసుకునేసి వేడివేడి పులగంలో ఇంత పల్లీల చట్నీ వేసుకొని ఫ్రెష్గా తయారు చేసుకున్న నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంటారు కదండి. అందుకని ఇవాళ శనివారం కనుక నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నానికి లంచ్కు పులగం ప్రిపేర్ చేస్తాను. వెన్నపూస వాష్ చేసిన ఇదిగోండి మజ్జిగన్ని ఇలా పక్కన పెట్టేసాను అనమాట. మామూలుగా ఎండాకాలం అయితే వీటితో ఊరు మిరపకాయలని ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడైతే మొక్కలు పోస్తే మంచిది కదా అనేసి ఈ మూడు ఇదిగోండి ఈ మూడు గిన్నెలు అలాగనే పెట్టేశాను. కొంచెం ఎండ వస్తే ఇంకా సాయంత్రం పోస్తాను. ఇప్పుడైతే నెయ్యి ప్రిపేర్ చేయాలి. ఎంత కష్టమో కదా నెయ్యి ప్రిపేర్ చేయడము. ఇలాగనే నిలబడుకునేసి చూస్తూ ఉండాలి, లేకుంటే కనుక పొంగిపోవడము. మన పక్కకు వస్తే ఇలా నెయ్యి కానీ లేకుంటే పాలు కానీ టీ కానీ ఖచ్చితంగా పొంగిపోతాయి కదా. అందుకనే అండి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత వెంటనే నెయ్యి పని అనేది పెట్టుకుంటాను అనమాట. ఒక పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే ఎలాగో కిచెన్ రూమ్లోనే ఉంటాం కనుక ఒక పక్క బ్రేక్ఫాస్ట్ అలాగే నేను నెయ్యి రెడీ చేసేదాన్ని. ఇవాళ అయితే అంత టైం లేదనమాట. అందుకని ఫస్ట్ ఉగ్గాని ప్రిపేర్ చేసి ఇచ్చాను, తర్వాత నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ నెయ్యి కాగే లోపల ఇంక వంట స్టార్ట్ చేస్తానండి. పులగం అలాగనే పల్లీ చట్నీ, వేడి వేడి నెయ్యి, అదే ఫ్రెష్ నెయ్యి చాలా కమ్మగా ఉంటుంది. శనివారము మా సైడ్ రాయలసీమ సైడ్ చాలా వరకు అందరూ శనివారం వచ్చిందంటే పులగము, పచ్చి పులుసు, అలాగనే పల్లీల చట్నీ, ఎర్రగారము అలా ప్రిపేర్ చేస్తుంటారు. మీరు ఎంతమంది ఇలాగనే ప్రిపేర్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కొంచెం స్టవ్ తగ్గించేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ రెడీ చేస్తాను. పులగము, అలాగనే టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా పల్లీల చట్నీ. ఇవి రెండు చేసేసరికి నెయ్యి కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడే దించాను, ఇంకా ఉడుకుతూనే ఉంది. నెయ్యి అంతా ఇలా ఒక బాక్స్లోకి అట్నే ఒక గ్లాస్ జార్లోకి వేసి పెట్టానండి. ఇంకొంచెం కలర్ రానియచ్చు అనమాట. కానీ ఇప్పుడు వచ్చేది వానల కాలం కదండి, గడగడుతూ ఉంటుంది కదా, కొంచెం ఎలాగో మనం కాంచుతూ ఉంటాం కనుక మరీ ఎక్కువగా రెడ్ కలర్ వచ్చేటట్టుగా కాంచలేదు. కానీ స్వచ్ఛమైన నెయ్యి ఇదేమో డైలీ యూజ్ది. ఇవి రెండు తీసి పెడతాను. డైలీ యూజ్ దాంట్లో అయిపోయిన తర్వాత ఇది వాడతాను, దీంట్లో అయిపోయిన తర్వాత ఇది వాడతాను. ఇంకెక్కువగా మనము వెన్నపూసను క్లీన్ చేసేదానా ఇదిగోండి ఎక్కువగా గసి కూడా రాదు.
ఇదిగోండి మా ఏరియాలో అయితే కొంచెం వర్షం పడింది ఇప్పుడు.
పెద్దగా లేదు కానీ నేల తడిచింది,
అంతే,
కాళ్ళు వస్తున్నాయి విపరీతంగా. నెయ్యి చేసిన రోజు
ఎందుకంటే నెయ్యి కోసం అంతసేపు నిల్చోవాలి కదా.
లేకుంటే పొంగిపోతుంది ఊరికనే. అదండి మార్నింగ్ రొటీన్ వ్లాగ్. టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా ఉగ్గాని, అలాగే ఇంట్లో పనులు, అంతేకాకుండా సింపుల్ టిప్స్తో ఈ విధంగా నెయ్యి ప్రిపేర్ చేసామనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అంతే సువాసనతో ఉంటుంది. గేట్ బయట వరకు కూడా స్మెల్ అనేది వస్తుంది, అంత సువాసన వస్తుంది. అదే వాళ్ళ వీడియో మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. చల్ల చల్లగా వాతావరణం కూల్ కూల్గా ఉంది. మీ ఏరియాలో కూడా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.